భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు నిర్మల, విజయనగరం నుంచి ప్రార్థన చేస్తా ఉన్నాను. యేసు ప్రభు నామంలో అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. ప్రేమగల దేవ, మీ నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. మా ప్రార్థన ఆలకించే దేవుడు మీరైనందుకే మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను ప్రభువా. మీ నామాన్ని బట్టే నీకు వందనాలు. నా బలమైన దేవ, నా ధైర్యమైన దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తా ఉన్నాను. సృష్టికర్త, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తా ఉన్నాను. మా విమోచక, మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాను. ఇదేనమో ఒరిస్సా రాష్ట్రంలోని సంబల్పూర్ కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ కృపను బట్టి ఈ యొక్క సంబల్పూర్లో ఉన్న 20 మండలాల కొరకు, 1321 గ్రామాల కొరకు మీ పాదశం దగ్గరకు వస్తున్నాను తండ్రి. సహాయం చేయండి. ఈ యొక్క నాయన గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రక్షించబడాలి. రక్షణ సువార్త వారికి అందజేయబడాలి ప్రభు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులను, అధికారులను మీరు జ్ఞాపకం చేసుకొని వారికి మంచి పరిపాలన మీరు అనుగ్రహించండి ప్రభా. దేవా, నీకు వందనాలు. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా మీరు దీవించాలని వేడుకుంటూ ఉన్నాను. మీరు జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించాలని మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.